హలో అండి, welcome to my cooking channel cook with Mounika. ఈరోజు నేను రా బనానాతో టిక్కీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక రా బనాని బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి. దాన్ని మనం మ్యాష్ చేసుకుందాము. నేను ఒక బనానా తీసుకున్నాను. ఇందులోకి ఆనియను, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, జింజరు తురిమేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియను, పల్లీలని వేయించి నేను బరకగా దంచి వేసుకున్నాను. ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకున్నాను నేను. ఇందులోకి వన్ ఫోర్త్ స్పూన్ నువ్వులు, వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర అండ్ ధనియాల పొడి ఇవి కూడా వేసుకొని రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని నేను సూజీ బైండింగ్ కోసం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యూస్ చేస్తున్నాను. రైస్ ఫ్లోర్ కూడా సేమ్. అండ్ సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకొని దాన్ని కూడా ఒక వన్ కప్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా టిక్కీలా చేసుకొని వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ గీ యూస్ చేయొచ్చు. నేను రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా వీటిని ఫ్రై చేసుకున్నాను. వీటిని మనం గ్రీన్ చట్నీతో కానీ టొమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.